ఇంత టేస్టీగా ఇంత సూపర్గా కరకరలాడేలా వస్తాయని అస్సలు అనుకోలేదు. చికెన్ లాలీపాప్ అయితే ఎలా ప్రిపేర్ చేశాను. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మా పాపకి ఇలాగా చికెన్ ఫాక్స్ వచ్చిందని చెప్పి మా హస్బెండ్ మా పాప కోసం చికెన్ లాలీపాప్స్ తయారు చేయడానికని చికెన్ షాప్కి వెళ్ళి చిన్న చిన్న పీసులు అవి కొట్టమని చెప్పారు. ఎలా అయితే కొడుతున్నారు చికెన్ లాలీపాప్స్ కోసం రెడీ చేసుకుంటున్నాం. నీట్గా అయితే క్లీన్గా కడిగేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చాను చికెన్ లాలీపాప్స్ కింద రెడీ చేయమని. మా హస్బెండ్ అయితే ఎలా కట్ చేస్తున్నారో, ఇలా నీట్గా లాలీపాప్స్ కింద షేప్ రావాలని మా హస్బెండ్ అయితే నీట్గా ఇలా కట్ చేస్తున్నారు. ఇలా కట్ చేసుకొని దీనికి మసాలా అది పెట్టుకొని బాగా రెడీ చేసుకుంటే బాగుంటుందని ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం టేస్ట్కి నిమ్మకాయ అండ్ ఫుడ్ కలర్ కూడా కొంచెం యాడ్ చేశాను కలరింగ్ కోసం నీట్గా ఉంటుందని. ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దీనికైతే మసాలా బాగా పట్టేలా అయితే మాత్రం బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మాత్రం ముక్కలకు మసాలా అనేది బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందని నేనైతే చాలాసేపు మిక్స్ చేశాను, చాలాసేపు కలిపాను. వీటిని అయితే ఇలాగ లాలీపాప్స్ కింద రెడీ చేసుకుని ఇలా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదైతే తీసుకొని ఇందులో three tablespoons cornflour and one egg ఫుల్గా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకుంటే చికెన్ లాలీపాప్స్కి అయితే మాత్రం బాగా ప పడుతుంది అనమాట. మా చిన్న పాప అయితే అప్పుడే చికెన్ పెట్టేయమని వచ్చింది. తనకి తెలియదు కదా ఇంకా రెడీ అవ్వలేదని. వాటిని చూసి త ఏదో తినేది అనుకుని అయితే మాత్రం నన్ను పెట్టేయమంటుంది. ఆగమ్మా ఇంకా నేను ఫ్రై చేయాలి, ఆపాలి, వేపిన తర్వాత పెడతానని చెప్తే వినట్లేదు, అల్లరి చేస్తుంది. ప్రస్తుతానికైతే నా పనిలో నేను ఉన్నాను, అదైతే అల్లరి చేస్తుంది, ఆగమని చెప్పినా వినట్లేదు. ఇందులో కార్న్ఫ్లోర్, ఎగ్ అయితే మాత్రం వేసాను. ఇదైతే బాగా ముక్కకు పట్టాలని చెప్పి బాగా కలుపుతున్నాను. ఇవి చూడడానికి అయితే బాగా కనిపిస్తున్నాయండి లాలీపాప్స్ అయితే, అప్పుడే తినేయాలనిపిస్తుంది నాకైతే మాత్రం. కానీ ఇంకా ఫ్రై చేయాలి కదండి, అందుకే వెయిట్ చేస్తున్నాను. మిక్స్ చేసిన లాలీపాప్స్ అయితే నీట్గా పక్కకైతే పెట్టుకొని ఇంతలో ప్యాన్ కూడా రెడీ చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసి రెడీగా చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూసుకున్నాను. కార్న్ఫ్లెక్స్ అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కల కింద ఆల్రెడీ ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇందులో అయితే లాలీపాప్ని బాగా కార్న్ఫ్లెక్స్ పట్టీలా ముంచుకొని ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూసుకొని నేనైతే ప్యాన్లో అయితే వేసుకున్నాను. చూడండి ఎంత స్పైసీగా కనిపిస్తుందో వేయగానే. ఇలాగ ప్రతి ఒక్క పీసు కార్న్ అయితే పెట్టుకొని నేను ప్యాన్లో వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదైతే మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ అలా డీప్ ఫ్రై చేసుకుంటే ముక్క అనేది బాగా ఉడుకుతుంది అండ్ బాగా స్పైసీనెస్ కూడా వస్తుందని చెప్పి నేను అలా చేశాను. మంచి టేస్ట్ కూడా వస్తుందని ఇలా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను పీసెస్ మొత్తం.
ప్యాన్లో అన్ని చికెన్ పీసెస్ అయితే వేసేసుకున్న తర్వాత చికెన్ పీసెస్ని అటు ఇటు టర్న్ చేసుకున్నప్పుడు కార్న్ఫ్లెక్స్ అనేవి ఊడిపోకుండా నేను ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయిన ఆయిల్ అయితే వాటి మీద వేసుకుంటున్నాను, కొంచెం ఉడకడం కోసం, వేగడం కోసం. ఇలా అటు ఇటు మాత్రం టర్న్ చేసుకొని బాగా వేపుకున్నాను.
ఏం ఫ్లేవర్ కనిపిస్తున్నాయా?
వారైతే నేను ఏం చేస్తున్నానో ఒకసారి చూడడానికి వచ్చి ప్యాన్లో ఉన్న చికెన్ పీసెస్ చూసి అబ్బా భలే ఉన్నాయని అంటున్నారు. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు తినడం కోసం. ఈరోజు సండే కదండి, మా పెద్ద పాప కూడా ఇంటి దగ్గర ఉంది. వాళ్ళ డాడీ వెనకాలే వచ్చింది, అది కూడా ఏం చేస్తున్నామని వచ్చి చూసి నాకు కావాలని అడుగుతుంది. ఇంకా ఫ్రై చేయాలి కదమ్మా, ఫ్రై చేసిన తర్వాత పెడతానని చెప్పాను. ఇవన్నీ నేనైతే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే టోటల్ తీసుకున్న తర్వాత వీటిని అయితే మాత్రం ఫుల్గా ఆనియన్, నిమ్మకాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి సర్వ్ చేసుకున్నాను. చూడడానికి ఎంత స్పైసీగా కనిపిస్తున్నాయో చూడండి. సర్వ్ చేసుకొని మా హస్బెండ్కి మా పిల్లలకి అయితే పట్టుకెళ్ళి పెట్టడానికి అయితే మాత్రం నేను రెడీ చేసుకొని వెళ్తున్నాను. ఏమండి ఒకసారి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి అని చెప్పి మా వారికి ఇచ్చాను. వారైతే నిమ్మకాయ పిండుకొని టేస్ట్ చేస్తున్నారు. తినేసి ఎలా ఉందో అని చెప్తారని నేనైతే కొంచెం టెన్షన్ పడ్డాను. మా వారైతే మాత్రం తలకాయ బాగా ఊపుతున్నారు తినేసి. టేస్ట్ చూసి అయితే బాగుందని చెప్పారు. మా పాప కూడా టేస్ట్ చేస్తుంది. మా వారైతే మా పాపను చూడండి ఎలా ఉందని అడుగుతున్నారు. పాప అయితే తర్వాత బాగుందని చెప్పింది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. అందరికీ చాలా thank you.